కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ రోజు ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడం గల కారణం ఏంటంటే బీజేపీ ఎంపీలు స్పందించాలి, ముఖ్యంగా బండి సంజయ్ గారు స్పందించాలి. ఏంటంటే ఇచ్చంపల్లి ప్రాజెక్టు ఏదైతే కడతామని అనుకున్నారో ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ మన హక్కులు తేల్చకుండా, మన ప్రాజెక్టులు అనుమతులు ఇవ్వకుండా, మన సమ్మక్క సారలమ్మ ప్రాజెక్టు, సీతమ్మ ప్రాజెక్టు ఈ అనుమతులు ఇవ్వకుండా మరి మీరు ఎట్లా చేస్తారనే దాని మీద నేను ప్రశ్నిస్తూ, ఇంకా మన వాళ్ళు సంస్కృతి తర్వాత ధర్మం గురించి వాళ్ళు మాట్లాడతారు కదా, ఇలా మేం కట్టిన ప్రాజెక్టుల పేర్లు చెప్తా, మరొకసారి జ్ఞాపకం ఉంచుకో బీజేపీ నాయకులారా. మేడిగడ్డ కట్టిన బ్యారేజ్, దాని పేరు లక్ష్మీ బ్యారేజ్ పెట్టాం. సరస్వతి బ్యారేజ్ అని పెట్టాం అన్నారం బ్యారేజ్ దగ్గర దాన్ని. సుందిల దగ్గర పార్వతీ బ్యారేజ్ అని పెట్టాం. రామడుగు దగ్గర పంప్ హౌస్కి గాయత్రి పంప్ హౌస్ అని పెట్టాం. మిడ్ మానేర్ దగ్గర రాజా రాజేశ్వరి రిజర్వాయర్ అని పెట్టాం. దాని తర్వాత ముందున్నటువంటి రిజర్వాయర్ పేరు మనము అన్నపూర్ణ రిజర్వాయర్ అని పెట్టాం. దాని మీద ఉన్నటువంటి ప్రాజెక్టు సిద్దిపేట పక్కకుంటుంది, దాని పేరు రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ అని పెట్టాం. అక్కడ దేవాలయం ఉన్నది. దాని మీద మరి ఉన్నది కొమురవెల్లి జాతర నడుస్తుంది, దేవాలయం ఉన్నది పక్కకున్నది కాబట్టి దాని పేరు మల్లన్న సాగర్ అని పెట్టాం. అంతకంటే మీద ఇంకొక రిజర్వాయరు, దాని పేరు కొండ పోచమ్మ, దాని పక్కగా పెట్టాం, కొండ పోచమ్మ రిజర్వాయర్ అని పెట్టాం. ఇన్ని పేర్లు దేవుళ్ళ మీద పెట్టిన వాళ్ళం మేము. నువ్వు మాకు గుళ్ళ గురించి గోపురాల గురించి చెప్తావు. ఎవరైనా చెప్పిండ్రా? నీ బీజేపీ సర్కారు చెప్పిందా? ఇక్కడ దేశంలో కూడా ఒక గిన్ని ప్రాజెక్టులు పెట్టావు. నువ్వు హైందవ ధర్మం గురించి వెళ్ళి విశ్వాసం గురించి వెళ్ళి మాకు చెప్తావు. మేము కట్టిన ఇవన్నీ జీవనోపాధి కల్పించేది, ప్రజలకు బతుకు ఇచ్చేటువంటి ప్రాజెక్టుల పేర్లు ఇంత గొప్పగా పెట్టాం మేము. ఇంకా చివరిగా మన ఎంపీ గారు ధర్మం ధర్మం గురించి మాట్లాడతారు కదా, నేను కోరేది ఏంటంటే నీ ధర్మాన్ని నిర్వహించు అని చెప్తున్నా. ధర్మం అంటే ఏంది? పని. భగవద్గీతలో ఏం చెప్తుంది? కర్మ సిద్ధాంతం. నీ బాధ్యతలు నువ్వు నిర్వహించాలి అని చెప్తుంది. నువ్వు ఎంపీగా బాధ్యతను కదా, ఏం చేయాలి? ఎంపీగా ఢిల్లీలో తిరగాలి, వివిధ మంత్రిత్వ శాఖల దగ్గర తిరగాలి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటు పడాలి, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు గెలిపించినందుకు పాటు పడాలి. ఇలా పాట కాదు, పోటు పెడతాట కూడా మనకేం సోయలేకపోయా మన బతుకుల మీద.
కాబట్టి దయచేసి ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే, వెంటనే మీరు నలుగురు బీజేపీ ఎంపీలుగా మీరు ఉన్నారు, మీ పదవి ముగింపు కాలేదు. వెంటనే మీ ప్రధానమంత్రికి చెప్పేసి ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం ఏ పార్టీ పరిపాలించినా, మొన్నటిదాకా మేము పరిపాలించినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్నాం. మేము డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు ఈ అనుమతుల కోసం మేము వారు ఎమ్మటి ఉంటాం. మేము ఈ అనుమతులు రావాలి. ఇలా సమ్మక్క సారక్క ప్రాజెక్ట్ ఎందుకు ఇస్తలేవు బండి సంజయ్? ఇలా సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ అనుమతులు ఎందుకు వస్తలేవు? దుమ్మగూడెం దగ్గర ఖమ్మం జిల్లా బతుకులంచి వాళ్ళు దాని మీద బతుకుతారు. ఇలా ఖమ్మం జిల్లా, ఇలా వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా గోదావరి నది పైన బతికేటువంటి జిల్లాలు ఇవి. కాబట్టి వీటి ఇంకా నాలుగైదు అనుమతులు రావాలి. ఎందుకు రాలేదు అనుమతులు? ఈ అనుమతులు ఇచ్చిన తర్వాతనే నువ్వు ఇచ్చంపల్లి గురించి మాట్లాడాలని డిమాండ్ చేస్తున్నా. చివరిగా మీ ట్యాగ్ లైన్ ఏంటంటే, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల అనుమతులు ఇవ్వండి ఫస్ట్. సమ్మక్క సారలమ్మ ప్రాజెక్టు, సీతమ్మ ప్రాజెక్టు, ఈ రెండింటికి వెంటనే అనుమతులు మీరు ఇచ్చిన తర్వాతనే మిగతా పనులు మొదలుపెట్టాలి. తర్వాత అదనపు టీఎంసీ, ఎందుకంటే మాకు రైపేరియన్ రైట్స్ వస్తాయి. అదనపు థర్డ్ టీఎంసీది, సమ్మక్క సారలక్కది, తర్వాత సీతమ్మ ప్రాజెక్టు. ఈ అనుమతులు వచ్చిన వెంటనే తర్వాత అక్కడ తుమ్మిడిహట్టి దగ్గర మన వార్దా బ్యారేజ్, దాన్ని ఫస్ట్ వార్దా బ్యారేజ్ నెత్తి మీద ఉన్నది ఆదిలాబాదు దాంది, తర్వాత ఈ మన కాళేశ్వరం ప్రాజెక్టు అదనపు టీఎంసీది, తర్వాత సమ్మక్క సారలక్కది, తర్వాత సీతమ్మ ప్రాజెక్టు. ఈ నాలుగు అనుమతులు ఇచ్చిన తర్వాతనే నీ ఇచ్చంపల్లి ప్రాజెక్టు గురించి నువ్వు ఆలోచించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. The ultimate crux of the press meeting is that the government of India should immediately sanction permissions for all these four projects which are pending before the Ministry of Jal Shakti in Delhi. Modi గారు చెప్తారు, ఇస్తారు 36 మంత్రిత్వ శాఖలే కానీ ఆడంతా ఒక దగ్గర చెల్లబోతాయి. కాబట్టి ఆ మోడీ గారికి చెప్పి మీరు నలుగురు ఎంపీలు రేపు పొద్దున్న ప్రయాణం కానీ ఢిల్లీకి ఈ నాలుగిటికి అనుమతులు పట్టుకురావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేకపోతే దీనిపైన స్పందించాలని చెప్పి కోరుతున్నాను. నీకు నాకేం వైరం లేదు, ఓన్లీ ప్రజల సంక్షేమే. జై తెలంగాణ.